పంచులు నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్న దీసిగా గెలుస్తావు తర్వాత ఏముంది కామన్ వెల్త్ ఏషియన్ గేమ్స్ ఒలింపిక్స్ మైక్ మైక్ అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలెక్ట్ అవ్వాలి అందులో నాకు డౌట్ లేదు కానీ ఇంకో డౌట్ ఉంది ఏంటి డౌట్ నాకు తెలియకుండా ఎవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నా హనుమంతు లాంటివారు మీ బలం మీకే తెలీదు అది ఇప్పుడు చెప్పకమ్మా రేపు గెలిచి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మర్చిపోకుండా చెప్పు ఇతనే మైకు నా గురువు మొత్తం అంతా నేర్పించింది అని చెప్పు ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెట్ అవుతాను బాయ్ మంజు ఎక్కడ ఉన్నారా నేను ఇంట్లో ఉన్నాను గురు బయలుదేరకుండా ఏం చేస్తున్నారా అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరీ మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరి వచ్చేది వచ్చేస్తాను టెన్షన్ అవకు

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినీచర్ అంటే ఏంటో తెలియదా నీకు చూడండి మీ సోదిని టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినీచర్ సిగ్నేచర్ల గురించి హౌ డు యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఒక ఆర్కిటెక్ట్ ఈ రోజు 10 కి మార్క్ బిల్డర్స్ లో నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా కెరీర్ ని పార్ట్ చేసవే హలో హలో ఊరుకోండి అయ్యో నా పరువు పోతుందండి చూడండి అది నా తప్పేనండి యారో కండి మీరు మార్క్ కంపెనీలో ఉండగా ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి ప్లీజ్ పికప్ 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 యు బాగా థీవర్ ఐ చెప్ లేదు నెక్స్ట్ నన్నే పిలుస్తారు నాకు భయంగా ఉంది ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ ओके ओ माय गॉड यस अनऑर करेक्ट टाइम पुचेप तो ఎలా ఉంది అయ్యో కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది అయ్యో కిచెన్ మార్పండి అండి ఓమ్మయ్యో అన్ని తప్పు తప్పుగా దిస్ ఇస్ నాట్ మై ప్లాన్ ఇప్పుడు నేను చేయాలి ఇదంతా నీ వల్ల తంగ దొరుకుతానే ఏది తో చే నేను ఇంటికెళ్ళిపోతాను ఈ ప్లాన్ ని చూపిస్తే కన్ఫర్మ్ గా నాకు పిచ్చని అనుకుంటారు ఇది రండి రండి చెప్తాను హెవీ కేటగిరీ అర్జున్ పనిచేసి వట్స్ ది కార్ పార్కింగ్ కిచెన్ రెండు ఫస్ట్ ఫ్లోర్ లో ఎనీ కన్ఫ్యూషన్ యస్ కన్ఫ్యూషన్ నో కన్ఫ్యూషన్ సార్ వి హ్యావ్ అన్ ఎక్స్ప్లెనేషన్ సార్ ఈ ప్రాజెక్ట్ ఏ ఏరియాలో రాబోతుంది సార్ దొండపర్తిలో దొండపర్తిలో ఎక్కడ సార్ నగర్ నగర్ అది బేస్ సార్ సార్ ఈ మోడల్ హౌస్ ఆ వర్షం పడితే ఏడు అడుగులు దాకా నీళ్లు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీలకు లేదా లింక్ ఇంకపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలీగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెడిపోతుంది అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో యూరో షౌన్ బాబు మూవీ పిచ్చి మహారాజు కుర్రదానా వెర్రిదానా నువ్వెందుకు ఇలా నన్ను వదలకి ఇలా తరువుకొస్తావు దిస్ ఇస్ షౌన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్ ఫస్ట్ ఫ్లోర్ లో అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతా ఉండబోయేళ్ళు మరి అది స్పెషల్గాను సెక్యూర్ గాను ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం ఇప్పుడు నేను ఎందుకు హే నీ ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగే వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ హౌస్ని తెలియ కుద్దేశాను సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్ నుంచి తీసేశారు ఇక సారీ లేదు అంతా అయిపోయింది నో అన్ని ప్రాబ్లమ్స్ కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది రావల్దా సెలక్షన్ ఓవర్ ఛాన్స్ ఏ లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనే అని అనిపించింది కానీ మ్యాజికల్ గా సెలెక్ట్ అయ్యాను అట్లీస్ట్ లెట్స్ ట్రై నా కోసం రా

నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదు చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ ని రేపు వచ్చి నన్ను ఆఫీస్ లో కలవ మంచి మార్నింగ్ హాయ్ మేడం ఐ మంజన ఈ సారి మీ కలర్ కి అద్దరిపోయింది మేడం మీకు ఏం కావాలి ఆ సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాక ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటో మా అర్థం లేకుండా మాట్లాడుతున్నాను రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచింటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి తప్పలేదు మ్యామ్ కోతుల్ని అయితే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున్ అంబిషన్ స్పాయిల్ అవ్వకూడదు జీవితాంతో ఫీల్ అవుతాను ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ హెల్ప్ చేయండి ఏ చూడు నీకు చెప్పకూడదు కానీ ఇంత బతిమవుతున్నావు అని చెప్తున్నాను అకాడమీ చైర్మన్ మిస్టర్ విశ్వనాథ్ గారి అడ్రస్ నీకు ఇమ్మంటాను ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ప్రయత్నించు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్ అంజనా నాకు బాగా నిద్ర వస్తుంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను ఇప్పుడప్పుడే లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పటి కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో చెడ్డి బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు రా కనిపిస్తే నన్నేం చేయమంటావరా ఇక్కడ పంట న కొడుకు అంచనా అదే పనిగా చూస్తున్నాడు హీత వినా పెళ్ళవ్ నా లవ్వరు చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు నేను చెప్తాను చేస్తావా చెప్పండి గురు తప్పకుండా చెప్పండి తప్పకుండా చేస్తాను మాట మార్చోగా చూడు నన్ను అనాలే అక్కడ అక్క ఆ చెట్టి బయటికి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పుకు కనిపిస్తుంది కొంచెం చెప్పు తల చెట్టి బయటికి కనిపిస్తుంది మూసుకోండి మేము వైజాగ్ నుంచి వస్తున్నాం ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి అయ్యోడా ఆయన వైజాగ్ లో ఉన్నారు లేదు మేము ఫోన్ చేసి ఆఫీస్ లో అడిగినప్పుడు సార్ కన్నూరు లో ఉన్నారని చెప్పారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఆయన రేపు పొద్దునే వస్తున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే నా ఆంధ్ర యూనివర్సిటీలో పీహెచ్డీ చేశాను సార్ని ని అక్కడే మీట్ అయ్యాను లవ్ మ్యారేజ్ నా మోహిని ఆటతలే క్లాసికల్ డాన్సర్ ఒక పని చేయండి ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దునే సార్ని ని మీట్ అయ్యి వెళ్ళండి ఇక్కడ ఏదైనా హోటల్ లాడ్జ్ హోటల్స్ ఎందుకు మా గెస్ట్ హౌస్ ఉందిగా చెటా చెటా ఇవ్వడవన్నే ఇవర కొండపై గెస్ట్ హౌస్ లో రూమ్ కుడకా ఇవరకు ఒన్నిన వరు కొర ఉండవరు వెళ్ళిస్తాం చలా థాంక్స్ చెచి వెల్కమ్ పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతురు అయ్యి ఉండే ఏ బిల్డప్ లేకుండా ట్రైన్ లో వస్తున్నారు ఏ స్టేటస్ చూడకుండా ఇంత సింపుల్ గా ఉన్నారు బొంబాయిలో భూకంపం వచ్చినప్పుడు అందరు ఇల్లు వదిలి రోడ్ మీదకి వచ్చిన ఆ నిమిషం మా వీధిలో షూ పాలిష్ చేసేవాడు నేను ఒకే స్టేటస్ లో ఉన్నా ప్రాణాన్ని కాపాడే మెడిసిన్స్ కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కానీ మనకి ఇందులో స్టేటస్ ఏ ఉంది నా బందా మీ నాన్నే టైప్ మీలాగేనా మా నాన్న ఒకే రోజులో గొప్పవారు అవ్వలేదు అర్జున్ చాలా కష్టపడ్డారు ఆయన ముందు కన్స్ట్రక్షన్ బిజినెస్ చేశారు బాగా నష్టపోయారు అందులోంచి ఎలాగోలా టెక్స్టైల్ బిజినెస్ మొదలెట్టారు ఈ బిజినెస్ లో గెలిచిన ఆయనకి నచ్చిన కన్స్ట్రక్షన్ లో ఇప్పటికీ బాధపడుతుంటారు అందుకే అందులో నేను సాధించి గెలవాలన్నదే నా అంబిషన్ నీ విషయంలో నేను ఇంత సీరియస్ గా హెల్ప్ చేయడానికి కృతజ్ఞత మాత్రమే కారణం కాదు అర్జున్ రేపు నువ్వు వేరే ఫీల్డ్ లో గొప్పవాడివైనా బాక్సింగ్ లో సాధించలేకపోయానన్న బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది నువ్వు ఇంత ఫ్రాంక్ ఉండడం నాకు బాగా నచ్చింది నువ్వు ఓపెన్ గానే ఉన్నావు నేను నీతో అంత ఓపెన్ గా లేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాను ఏంటి నీతో అది చెప్పాలనే ఉంది చెప్పకూడదనే ఉంది నేను చాలా అందంగా ఉన్నాను అంతేనా చాచా అంత పెద్ద అబద్ధం ఎలా చెప్పగలను వాట్ ఐ అదే నేను అందంగా లేను ఓకే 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 జస్ట్ కిడ్డింగ్ అంతే ఇవాళ నా బర్త్డే ఎక్కడి నుంచి మనం వచ్చిన దారిలో ఒక థియేటర్ ఉంది తెలుగు సినిమాని ఆడుతోంది టైం అయింది ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు అమ్మ చేస్తుంది నేను వస్తాను తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను